మరొక షరామామూలే కష్టాలు కన్నీళ్లు కథాంశంతో రూపొందిన తమిళ డబ్బింగ్ చిత్రం పతిభక్తి 1958 అక్టోబర్ 9న విడుదలయ్యింది. దీనికి మూలం ఇదే పేరుతో 1958 మార్చి 14న విడుదలైన తమిళ చిత్రం. నిర్మాణ సంస్థ తమిళంలో బుద్ధా పిక్చర్స్, తెలుగు డబ్బింగ్కి దుర్గా ఫిలిమ్స్. తమిళ చిత్రానికి నిర్మాత, దర్శకుడు, ఎడిటర్ భీమ్సింగ్ అయితే తెలుగులోకి డబ్బింగ్ చేసింది తొలి రోజుల్లో సావిత్రిగారిని మద్రాసు తీసుకొచ్చిన ఆమె పెదనాన్న కెవి చౌదరి. ఈ సినిమా కథేమిటంటే పార్థ, మూర్తి ఇద్దరూ మిలిటరీలో పనిచేస్తుంటారు. తన అక్క రత్తమ్మకు డబ్బులివ్వమని మూర్తితో పంపిస్తాడు పార్థ. అడ్రసు పారేసుకున్న మూర్తికి రత్తమ్మను వెతికే క్రమంలో రాజీ అనే అమ్మాయి పరిచయమవుతుంది. ఆమె రత్తమ్మ కూతురు అని, అంటే పార్థ మేనకోడలని అప్పటికి మూర్తికి తెలీదు. ఆర్థిక ఇబ్బందులతో రత్తమ్మ మరణిస్తుంది. తండ్రి ఇష్టానికి వ్యతిరేకంగా రాజీని పెళ్లి చేసుకుంటాడు మూర్తి. ఆమె గర్భవతిగా ఉండగా మూర్తి తిరిగి మిలిటరీకి వెళ్లాల్సొస్తుంది. అతడు మరణించాడు అని మామగారు నమ్మించడంతో రాజీ ఇల్లు వదిలి వెళ్లిపోతుంది. మిలిటరీ నుంచి వచ్చిన పార్థుకి మేనకోడలు ఆచూకీ తెలీదు. అతడికి పారిజాతం అనే అమ్మాయితో పరిచయమవుతుంది. తిరుగుతూ తిరుగుతూ రాజీ పారిజాతం ఇంటి ముందు పడిపోతుంది. కాని ఆమెకు రాజీ పార్థ మేనకోడలు అని తెలీదు. కొంతకాలానికి మిలిటరీ నుంచి తిరిగొచ్చిన మూర్తికి రాజీ చనిపోయింది అని అబద్ధం చెప్పి తండ్రి మరొక పెళ్లి చెయ్యడానికి సిద్ధమవుతాడు. ఇలా అపార్థాలతో తలా ఒక దిక్కు అయిన వీళ్లంతా చివరికి ఎలా కలుసుకున్నారు అనేది మిగతా కథ. డబ్బింగ్ చిత్రానికి మాటలు పాటలు రాసింది శ్రీశ్రీ, సహాయకురాలు సరోజ. తమిళ చిత్రానికి సంగీతం విశ్వనాథన్ రామ్మూర్తి అయితే తెలుగు డబ్బింగ్కి సంగీత దర్శకుడు టి చలపతిరావు. ఈ చిత్రంలో ప్రధాన పాత్రలు పార్థ, మూర్తిలుగా శివాజీ గణేశన్, జెమినీ గణేశన్, రాజీగా సావిత్రి, పారిజాతంగా ఎంఎన్ రాజం నటించారు. మరికొన్ని పాత్రల్లో నాగయ్య, టిఎస్ బాలయ్య, చంద్రబాబు, విజయకుమారి మొదలైన వారు కనిపిస్తారు. ఈ సినిమా తమిళ వర్షన్ చక్కటి ప్రింట్ యూట్యూబ్లో లభ్యమవుతోంది.